నమస్తే అండి, నేను రజాక్. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఏంటండి దారుణం, ఏంది ఇది? మీకు అసలు లైఫ్ అంటే భద్రత కానీ లేదంటే సెక్యూరిటీ కానీ ఏం ఉండదా? ఈరోజు వెళ్ళారు మీరు కొండగట్టుకి, ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చి వచ్చారు. అక్కడ దానికి సంబంధించినటువంటి అంతా బాగా చేశారు, బాగుంది. కానీ మీ పర్యటనలో ఈరోజు ఒక అపశృతి జరిగింది జరిగేదనమాట. పవన్ కళ్యాణ్ గారి కింద పై కొంచెం కిందగా ఆయన కరెంటు వైర్ల కిందకి వెళ్ళడం అయితే జరిగింది. భారీ ప్రమాదం అయితే తప్పింది. ఈ ఇప్పుడే కాదు, లాస్ట్ టైం కూడా ఆయన ఫస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఇప్పుడు అనుకుంటా కొండగట్టు వెళ్ళినప్పుడు కూడా అప్పుడు కూడా ఒకసారి ఇలాగ ఇబ్బంది అయిందనమాట. మళ్ళీ సేమ్ అనమాట ఇప్పుడు. సో పవన్ కళ్యాణ్ గారు కొండగట్టు వెళ్ళినప్పుడు పడినటువంటి ఇబ్బంది అంతా ఎంత అయితే కాదనమాట. ఇప్పుడు ఇలా జనం ఎగురుతా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తా ఉన్నారు. ఇలాంటి క్రమంలోనే అక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఆ వంగడం అయితే జరిగిద్ది అనమాట. మీకు ఇక్కడ కనప కనపడకపోవచ్చు, అదిగోండి వంగాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆయన్ని వంచాడు అనమాట. ఎందుకంటే జస్ట్ మిస్, ఆ current electricity wires just miss అనమాట. ఎలక్ట్రిసిటీ వైర్స్ కింద నుంచి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం అయితే జరిగింది. అంటే నాకు అది అర్థం కాలేదు, అంత సెక్యూరిటీ ఉంచుకొని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇలా వెళ్ళేది ఏదైతే ఉంటుందో నాకు అదే అర్థం కాదు, ఎందుకు వెళ్తాడో తెలియదు ఆయన అట్లాగా. జస్ట్ మిస్ వైర్లు లాగలే, ఏమో కరెంటు ఆడుకుందాం అనుకుంటున్నారు మరేమో నాకు తెలియట్లేదు. ఆయన డిప్యూటీ సీఎం అనుకుంటున్నాడో లేకపోతే చిన్నపిల్లడు అనుకుంటున్నాడో. లాస్ట్ టైం కూడా ఇంతే, ఎక్కడ వెళ్ళినప్పుడు జనం మీద పడతా ఉన్నారు. ఆ పక్కన వచ్చి ఆ పక్కన వచ్చి పోలీసు వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఆగుతాడా? ఆగడు. చివరాఖరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ ఉంటే సెక్యూరిటీ ఇస్తున్నటువంటి పోలీసు వాళ్ళు కింద పడితే ఆయనే లేపాడు అన్నమాట పైకి. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు అనమాట పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న విషయం తెలిసిందే. తిరుగు ప్రయాణంలో ఆయన టెంపుల్కి వెళ్ళినప్పుడు కాదు, మొత్తం టెంపుల్ అంతా అయిపోయి మాట్లాడేసి ఆయన బయటకు వచ్చే కార్యక్రమంలో బయటకు వచ్చినాడు అనమాట. కారు మీద ఎక్కాడు. అక్కడ చాలా మంది లక్షల లక్షల మంది కాదు, కొంచెం వందల వేల మంది అయితే జనం అయితే వచ్చినారనమాట. చాలా భయం బాగా వచ్చినారు, చాలా అత్యద్భుతంగా వచ్చినారు. దీని మీద కాంట్రవర్సీ కూడా చేయాలని చెప్పేసి కొంతమంది చూస్తా చూశారనమాట. ఏమంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారిని అవమానించేసింది, అక్కడ ఉన్నటువంటి బ్యానర్లన్నీ పీకేసిందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వర్గం సోషల్ మీడియా అంతా కూడా పొద్దున్న నుంచి కూడా ఎక్కుస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని చూసి నవ్వాలేయడం అర్థం కాదు. అప్పుడు అడ్డొచ్చిన బ్యానర్లు తీయకుండా ఉంటారా పోలీసు వాళ్ళు? తీస్తారు కదా. కాదు, పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి బ్యానర్లే తీసినాడు. అక్షరాల మన రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్ అభినందనలు తెలియజేసినాడు. అక్కడ వచ్చినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయాన్ని కూడా తెలియజేసినారు మీడియా ముఖంగా. అంటే వాళ్ళ మధ్య అలాంటి బంధం ఉన్నప్పటికి కూడా ఏడుపులు అనమాట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న విషయం తెలిసిందే. తిరుగు ప్రయాణంలో ఆయన కారుపై కూర్చొని అభిమానులకు అభివాదం చేశారు. ఆ సమయంలో ఆయనకు పెద్ద ప్రమాదమే తప్పింది. ఎదురుగా తక్కువ ఎత్తులో ఉన్నటువంటి కేబుల్స్ ను ముందే గమనించినటువంటి ఆ సిబ్బంది పవన్ కళ్యాణ్ గారిని వెంటనే వెనక్కి పడుకున్నారు. దీంతో ఆయనకు పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పేసి అభిమానులు కామెంట్లు చేసుకుంటా ఉన్నారు. ఇదేంటో మరి నాకు అర్థం కాదు అది. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి రిస్క్లు ఎందుకు చేస్తాడు? ఎస్, ఆయన ఆయన లైఫ్లో చాలా స్టంట్లు చేసినాడు, సినిమాల్లో కావచ్చు, రియల్ లైఫ్లో చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా ఎదుర్కొన్నాడు. కానీ ఇదేంటో తెలియదు నాకు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఆంజనేయ స్వామి కాపాడాడు. ఎందుకంటే హిందూ ధర్మంలో ఒకటి ఉంటుంది అనమాట. నేను ఒకసారి ఒక ఒక మాట నాకు పెద్ద అనుకుంటా చెప్పారు, గరికపాటి వారు కాదు చాగంటి గారు అనుకుంటా ఒక మాట చెప్తారు. ఏమంటే ఎవరో ఒక ఒక బాగా జ్యోతిష్యం తెలిసినటువంటి ఒక పెద్ద వ్యక్తి అట, ఒక ఆయన ఒక ఇంటికి వెళ్ళాడట మొత్తానికి. సో వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే ఆ ఇంటి యజమాని అడిగాడట పెద్ద ఆయన, మీ వైఫ్ చనిపోయారా అని చెప్పేసి. ఆ వ్యక్తి అప్పుడు చెప్పాడట, నా వైఫ్ ఏం చనిపోలేదండి, సంవత్సరం సంవత్సరం క్రితమే చనిపోయారని అడిగాడట ఆ ఆస్ట్రాలజర్, అంటే ఆ జ్యోతిష్యులు. అడిగితే అప్పుడు ఆయన చెప్పారట, నా వైఫ్ ఏం చనిపోలేదండి అని చెప్పి. అప్పుడు మళ్ళీ అన్నారట ఆ జ్యోతిష్యులు, ఒక సంవత్సరం క్రితం మీ ఇంట్లో మీ ఇంట్లో ఏదైనా జరగకూడనటువంటి అశుభం ఏదైనా జరిగిందా, మీ వైఫ్ చావు అంచుల దాకా, అంటే మీ భార్య గారు చావు అంచుల దాకా ఏమైనా వెళ్ళి తిరిగి వచ్చారా అని అడిగాడట. అవును, నా మాట అయితే జరిగింది, ఒక సంవత్సరం క్రితం అయితే ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందని చెప్పారట. మరి మీరు మీ వైఫ్ ఎందుకు బతికారని చెప్పేసి చెప్తే అప్పుడు చెప్పారట, మీరు రెగ్యులర్గా మీ ఇంట్లో శివపారాయణమో శివభక్తో చేస్తూ ఉంటారు, దాని కారణంగా ఈ మృత్యు అనేది తప్పించడం జరిగింది, అందుకోసం చెప్పేసి చావు అంచు దాకా వెళ్ళిన తర్వాత యమపాసు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్పారట. అంటే నేను ఇక్కడ ఇదే చెప్పాలనుకుంటున్నా, పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇప్పుడు ఇది ఒకటి కాదు, అనేక సందర్భాలు తన మీద లైఫ్ థ్రెట్స్ వచ్చినాయి, ఇబ్బందులు పెట్టాలని చూసినారు, తనని ఎదుర్కోలేక చాలా రకాల గూడు పుటానీలు చేయడానికి చూసినారు, తనని ఈ ఫిజికల్గా అంటే ఈ భూమి మీద లేకుండా చేయడానికి కొన్ని కుట్రలు కూడా జరిగినాయి. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాలు చెప్పినారు, నా మీద ఇలాంటి కుట్రలు చేసినారు ఈ వ్యక్తులంతా అని. అంటే అన్ని చేసినప్పటికి కూడా నిలబడ్డాడు. అలాగే లాస్ట్ టైం కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చినప్పుడే అనుకుంటా, ఒకసారి ఆయనకి కరెంట్ షాక్ ఏదో కొట్టింది, అలాంటి టైంలో కూడా చాలా క్రిటికల్ కండిషన్లో తప్పించుకున్నాడు. అలాగే ఈ రోజు కూడా ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో తప్పించుకోవడం జరిగిందన్నమాట. దీంతో అభిమానులు అయితే కొంత భయాందోళనతో ఉన్నారు. భయపడాల్సింది అయితే ఏం లేదు. ఒకటి చెప్తున్నా, మనం నమ్ముకున్నటువంటి దేవుడి మీద మనకు అపారమైన నమ్మకం ఉంటే ప్రతిరోజు భయం భక్తితో తప్పనిసరిగా మనం ప్రార్థన చేస్తే చావు అంచుల దాకా వెళ్ళి ఈ వ్యక్తి తప్పనిసరిగా ఉండాలి, సమాజానికి ఉపయోగపడతాడు అనుకుంటే కనుక ఆ వ్యక్తికి తప్పనిసరిగా ఆయుష్ వస్తాను, ఆయుష్ ఉంటుంది, దానికి పోస్తాడు దేవుడు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇక రెండు సందర్భాలు ఆయనకి ఈ విధంగా జరిగింది. ఇది మెయిన్గా ఈ కరెంట్ వైర్ల నుంచి తప్పించుకునేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది రెండోసారి. అంటే చావు అంచు దాకా వెళ్ళి బయటకు రావడం అంటే మామూలు విషయం కాదు, చాలా తక్కువ మందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట కూడా అంటాడు, అధపతళానికి తొక్కుతా జగన్మోహన్ రెడ్డి గారిని అని. ఆయన అన్నట్టుగానే చేశాడు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఒక రిలీజియన్ పరంగా దాంట్లో లీనమైపోతే, ఒక దైవాన్ని పూర్తి స్థాయిలో మనం ప్రార్థన చేస్తే కనుక తప్పనిసరిగా పవర్స్ అనేది మనం వెంట ఉంటాయి. అవి మనల్ని ఎప్పుడు ఎప్పుడు పోవాలి, ఎప్పుడు వరకు ఉండాలనేది కూడా మనకు క్లియర్గా అర్థమవుద్ది అంటారు. కొంతమంది గురువులు ఉన్నారు. మన మీరు ఒక ఒక పుస్తకం ఉంటుంది అనమాట, the autobiography of Yogananda అని చెప్పేసి, చాలా పెద్ద పుస్తకం, చదవండి, దాదాపు వెయ్యి పేజీల వరకు ఉంటుంది అనుకుంటా. నేను ఆడియో బుక్ విన్నా బుక్ విన్నాను, నేను నిజం చెప్తున్నాను, అబద్ధం కాదు. ఆడియో బుక్ నేను చదవలేదు, డైరెక్ట్గా ఆడియో బుక్ విన్నాను, దాదాపు చాలా గంటలే ఉంటుంది, ఒక్కసారి వినండి. దాంట్లో సూక్ష్మ శరీరాల దగ్గర నుంచి మొదలు పెడితే ఒక గురువు గారు తను మరణించేటప్పుడు తన మరణం ఎప్పుడు వచ్చిందో కూడా ఆయనకి తెలుసు అనమాట, అలా ఎలా ఎలా మరణిస్తాడని చెప్పడానికి. అలాగే ఇలాంటి మరణాన్ని పొందినారు మన రమణ మహర్షి గారు అని చెప్పేసి అంటారు. రమణ మహర్షి అంటే ఎవరంటే మన అరుణాచలం ఉంది కదా, అరుణాచల శివ అంటారు కదా, ఆయన అనమాట. ఆయన ఎలా చనిపోయినారంటే ఆయనకి అన్ని అన్ని ఆయన చిన్న వయసులోనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినాడు, శివుని దగ్గరికి వెళ్ళిపోయినాడు, ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాడు. ఒక గుహలోకి వెళ్ళి ప్రతినిత్యం కూడా ధ్యానం చేస్తూ ఉండేవాడు, దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఆయన చివరికి గుహలోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పురుగులు, బల్లులు, ఎలుకలు ఏ పడితే అవి కొడతా ఉండే. బట్ ఆయన ఏమీ పట్టించుకునేవాడు కాదు. ఆయన్ని తిట్టినా, అరిచినా, ఉమ్మినా, ఏం చేసినా అసలు లెక్క చేసేవాడు కాదు. ఒక దేహాన్ని దేహంలా చూసేవాడు, తన ఆత్మని ఆత్మలా చూసేవాడు. అలాగే తన ఒంటి మీద కొన్ని ఇబ్బందికరమైనటువంటి వ్యాధులు వచ్చినప్పుడు కూడా మత్తు మందు లేకుండా కూడా ఆయన చేసుకోగలిగినాడు. అలాగే ఈయనే కాదు, ఇంకా చాలా మంది అనేక మంది కూడా చివరాఖరికి మన రమణ మహర్షి వాళ్ళ తల్లి గారికి మోక్షం ప్రదాసి ప్రసాదించినట్టుగా చెప్తా ఉంటారు. అలాగే ఈయన చనిపోయినప్పుడు కూడా ఈయనకి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. అంటే జంతువులు ఈయనతో మాట్లాడితే అని, అలాగే ఈయన చుట్టూ ఉన్నటువంటి ఆయన ఏదైనా లేదని చెప్పేసి ఏదన్నా ఎవరైనా ఏదైనా తెచ్చినప్పుడు కూడా ఆయన సొంతగా అనుకోడు, ఇది దానికోసం చేయండి దీనికోసం చేయండి అంటాడు. కానీ ఏ రోజు విలాసాలు కానీ భోగ భోగాలను కానీ అనుభవించినటువంటి వ్యక్తి కాదు. కేవలం దైవం దైవం దైవం. అలాంటి వ్యక్తి ఎప్పుడు వాళ్ళ తల్లి చనిపోతూ ఉంటే ఆ తల్లికి పూర్తి స్థాయిలో మోక్షం ప్రదాసి ప్రసాదించినారు. అంటే అన్ని జన్మల్ని కూడా తీసివేసి. అలానే ఈయన చేసినటువంటి ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఈయన మరణించిన తర్వాత మరణించిన తర్వాత అక్కడ ఒక వెలుగు వచ్చిందని, ఆ వెలుగు ఒక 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 దాన్ని ఏమంటారు, ఒక డైరెక్షన్ డైరెక్షన్ అంటే తెలుగులో ఒక వైపు నుంచి వెళ్ళిందని, అది ఈశాన్యమా నైరుతినా ఏదో అంటారు కదా, సో ఇలా వెళ్ళిందని చెప్పేసి చెప్తా ఉంటారు అనమాట. అప్పటి నుంచే అక్కడ అరుణాచలంలో ఏదో వెలుగెలిగిస్తారు ఇవన్నీ కూడా అంటూ ఉంటారు. బట్ అది నాకు తెలియకపోయినప్పటికి కూడా బట్ ఇది నిజమని ఇలా కొంతమంది గురువులు కూడా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు చెప్పానంటే, ఆయన దీక్షలు చేస్తూ ఉంటాడు, ఆయన దీక్షలు చేస్తూ ఉంటాడు, ధర్మాన్ని బాగా ఆచరిస్తూ ఉంటాడు, ఆయన వారాహి దీక్ష చేస్తూ ఉంటాడు, చాతుర్యమాస దీక్ష చేస్తూ ఉంటాడు. సో అలాగే ఈయనకి సంబంధించి శక్తులు, కుండలిని శక్తి అని కూడా అంటారనమాట, హిందూయిజంలో ఏదో ఉంటుంది. సో మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి, షట్ చక్రాస్ అంటారు కదా, వాటిని యాక్టివేట్ చేసేటటువంటి సత్తా ఉంటే, అంటే అంత నిష్ణాత అంత అంత పరిణితి ఉంటే కనుక వాళ్ళకు కూడా చాలా వరకు తెలుస్తాయి అనమాట. సో అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ ఉన్నారంటే ఉండే ఆయనకి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అతను యోగ మార్గాన్ని కూడా చూసినటువంటి వ్యక్తి. నేను చెప్పాను కదా ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగానంద అని చెప్పేసి, ఆయనకి సంబంధించినటువంటి పుస్తకంలో ఈ షట్ చక్రాలకి సంబంధించి కావచ్చు, ఈ యోగాకి సంబంధించి కావచ్చు, వీటన్నిటిని కూడా దాంట్లో మనకు చెప్పడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా నేను నమ్ముతాను పవన్ కళ్యాణ్ గారు ఇలాంటివి ఏమైనా యాక్టివేట్ చేయించుకున్నాడు, యాక్టివేట్ చేసుకున్నాడేమో అని చెప్పి. అందుకే తను ఏదైతే ఒక మాట ఇచ్చినాడో దానికి కట్టుబడి ఉంటాడు, నిలబడతాడు, పోరాడతాడు, కొట్లాడతాడు. తను ఎంతవరకు చేయగలగడో అంతవరకు చేయగలుగుతాడు. అందుకే పవన్ కళ్యాణ్ లైఫ్లో ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కటిక దరిద్రాలు, భావ అన్నీ వచ్చినా సరే ఆయన తొణకడు బెనకడు.
అంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఎవడైనా ఆయన టార్గెట్ చేస్తే కనుక వాడే నాశనం అవుతూ ఉంటాడు. నాకు అదే అర్థం కాదు. పవన్ కళ్యాణ్ని ఎవడైనా తిట్టాడు అనుకోండి, ఎవడైనా టార్గెట్ చేసి బూతులు మాట్లాడాడు అనుకోండి, వాడు ఏదో కృపణ పోతాడు, సర్వనాశనం అయిపోతాడు, లేదంటే కనుమరుగైపోతాడు, మళ్ళీ కంటికి కనిపించడు. మేబీ నేను అనుకుంటా ఉంటాను, పవన్ కళ్యాణ్ ఏమన్నా ఇలాంటి శక్తులు ఏమైనా యాక్టివేట్ చేసుకున్నాడేమో. ఇవన్నీ రిలీజియన్ని నమ్మే వాళ్ళకే, రిలీజియన్ నమ్మే వాళ్ళకి అయి ఉండొచ్చు. నాకు కొంచెం పుస్తకాలు చదివే అలవాటు ఉంది కాబట్టి ఇవి నేను తెలుసుకుంటా ఉంటాను. నాకు హిందూయిజం గురించి తెలిసిన విషయాలు కూడా ఇలాగే అనమాట. నేను పుస్తకాలు చదువుతూ ఉంటాను. సో చదివినప్పుడు నాకు మనకు కొంత అర్థం అవుతూ ఉంటుంది అలా అనమాట. కాబట్టి ఉన్నాయి శక్తులు ఉన్నాయి. ఎలా అయితే మంచి చెడు ఉందో, చీకటి రాత్రి పగలు ఎలా ఉన్నాయో, భూమి ఎలా ఏర్పడిందో, మనుషులకి మనం అందరం కూడా లాంగ్వేజ్, ఒక ఒక మాంసపు ముద్ద ఎలా చూడగలుగుతుందో, ఒక ఒక మాంసపు ముద్ద ఎలా వినగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద ఎలా మాట్లాడగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద కొంత ఎలక్ట్రిసిటీని బ్రెయిన్లో ఎలా పుట్టించగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద రక్తం పంపింగ్ చేయగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద గుండె ట్వంటీ ఫోర్ బై సెవెన్ చచ్చి పుట్టిన కాడ నుంచి మొదటి శ్వాస నుంచి చచ్చే వరకు ఎలా కొట్టుకోగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద గాలిని పీల్చి మనం పీల్చినటువంటి గాలిలో ఆక్సిజన్, నైట్రోజన్ వీటన్నిటిని కూడా వేరు వేరు చేసి ఎలా చేయగలుగుతుందో, ఒక మాంసపు ముద్ద పొట్ట దానిలో వేసినటువంటి ఆహారాన్ని అనేక రకాల మిళితం చేసేసి దాన్ని ఒక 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 మెత్తటి జీర్ణరసాలతో కలిపేసి మనకి కావాల్సినటువంటి జింక్ కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, ఐరన్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఏ విధంగా విడగొట్టగలుగుతుందో అంటే అర్థం చేసుకోండి. ఇవన్నీ చేయడం అంత తేలికైతే కాదు, ఒక మనిషి వల్ల కాదు. కాబట్టి దైవం ఉందనైతే నేను నమ్ముతాను. సో నచ్చిన దైవాన్ని ప్రార్థించండి, కానీ దైవం మాత్రం ఉందని నేను నమ్ముతాను. పవన్ కళ్యాణ్ గారి విషయంలో నేను చూసిన ప్రతిసారి కూడా నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఈరోజు ఎందుకని చెప్పి ఇదంతా చెప్పానంటే ఆయన చావు అంచు దగ్గర నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఇదంతా నాకు చెప్పాలనిపించింది అనమాట. సరే, ఏదేమైనప్పుడు కూడా ఆ భగవంతుడికి మరోసారి నా ప్రార్థనలు, ఎందుకంటే మంచి వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటూ ఉంటా. పవన్ కళ్యాణ్ వ్యక్తి చాలా మంచివాడు, తను చాలా నిజాయితీపరుడు కూడా. చాలా నిజ తన పర్సనల్ లైఫ్లో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి పెళ్ళిళ్ళ విషయంలో అదొకటి పక్కన పెడితే తనని ఎత్తి చూపడానికి కూడా పెద్ద ఏమి ఉండవు అనమాట అలాంటి వ్యక్తి.